పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. గోస్కుల సదయ్య మీడియాతో మాట్లాడుతూ, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలోని కదంబాపూర్ గ్రామంలో స్వచ్ఛ శుక్రవార కార్యక్రమం నిర్వహించాను. గ్రామంలో చెత్తా చెదారం లేకుండా క్లీన్ చేయించడం జరిగింది. డ్రైనేజీలు కూడా క్లీన్ చేయించడం జరిగింది. అలాగే ఇంటి యజమానులకు తడి చెత్త వేరు వేయాలని, పొడి చెత్త వేరు వేయాలని ఇంటి యజమానులకు కూడా అవగాహన కల్పించాను. ఇంటి యజమానులందరూ తప్పకుండా స్వచ్ఛత పాటించాలి. లేని ఎడల దోమల వలన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుందని ప్రతి ఒక్కరూ తడి చెత్త వేరు వేయాలి, పొడి చెత్త వేరు వేయాలని ఇంటి యజమానులకు సూచించిన కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య. ప్రతి శుక్రవారం గ్రామంలో తప్పకుండా స్వచ్ఛ శుక్రవారం నిర్వహిస్తున్నాను. గ్రామాన్ని శుభ్రంగా ఉంచడమే నా ధ్యేయమని కాంగ్రెస్ నాయకులు గోస్కుల సదయ్య అన్నారు. కార్యక్రమంలో పారిశుద్ధ్య కార్మికులు, పలువురు నాయకులు తదితరులు పాల్గొన్నారు.